లైఫ్లో కొన్ని రోజులు చాలా కష్టంగా అనిపిస్తాయి. ఈ వీడియోలో నా ఫీలింగ్స్ని షేర్ చేశాను. మీకు కూడా మీ లైఫ్లో ఎలాంటి కష్టాలు కానీ ఫేస్ చేస్తుంటే కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇలా జరుగుతుందని అసలు నేనైతే ఊహించలేదు. నేను ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాను యూట్యూబ్లో సక్సెస్ అవుదామని. కానీ ఎంత ప్రయత్నించినా సరే ఎక్కడో ఒక చోట ఆగిపోతూనే ఉన్నాను. 2022లో స్టార్ట్ చేశాను నేను యూట్యూబ్ ఛానల్. ఈరోజు 2025. కానీ నేను ఎంత ప్రయత్నించినా సబ్స్క్రైబర్స్ని పొందలేకపోతున్నాను, వాచ్ టైంని తెచ్చుకోలేకపోతున్నాను. ఇది ఎంత నిజంగా 3 సంవత్సరాల కష్టానికి ఎటువంటి ఫలితం లేకపోతే అది ఎంత బాధాకరంగా ఉండిద్దో మీకు తెలుసుగా ఫ్రెండ్స్. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పని కానీ సక్సెస్ అవ్వకపోతే ఎంత బాధగా ఉండిద్దో సేమ్ నాకు ఈరోజు అంతే బాధగా ఉంది. మీరు దయ ఉంచి ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. నాలో ఉన్న బాధనైతే మీకు చెప్తాను. మనలో అంటుంటారు కదా పెద్దలు, మనలో ఉన్న బాధని ఎవరికో ఒకరికి పంచుకుంటే ఆ బాధ అనేది కొంచెమైనా తగ్గిద్దని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ చూడండి వీడియోనైతే పూర్తిగా. నాకు సపోర్ట్ చేసిన రాయల్ మెక్ రమణ అన్నకి నేను ఎంతో రుణపడి ఉంటాను. అన్నయ్య గారు నాకు ఫోన్ చేసి చెప్పకపోయి ఉంటే, ఏం కాదు తమ్ముడు, నువ్వు కన్ఫామ్గా సాధిస్తావు, నీకు ఇబ్బంది ఏం లేదు అని చెప్పి కొన్ని మాటలైతే నాకు నిజంగా ధైర్యం చెప్పాడు. ఏం మాట్లాడాలో కూడా తెలియకుండా ఉన్న పరిస్థితి నాది. అన్న నాతో నేను రాత్రి ఫోన్లో మాట్లాడి, తమ్ముడు నేను నీలో చాలా కష్టపడ్డాను, సక్సెస్ అనేది కొంచెం టైం పట్టిద్ది, అంతవరకు అయితే కొంచెం వెయిట్ చేయి, ఆ సక్సెస్ వచ్చిన తర్వాత నీకే తెలిసిద్ది. ఈరోజు నన్ను ఎంతమంది అభినందిస్తున్నారు, ఆదరిస్తున్నారు, ఒక కొడుకుగా, ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, అట్లాగే నిన్ను కూడా ఏదో ఒక రోజు ఆదరిస్తారు అని చెప్పి రాత్రి నాతో రాయల్ మేక్ రమణన్న అయితే మాట్లాడాడు. అన్న నిజంగా చాలా thanks అన్న, రాయల్ మేక్ రమణ అన్న. అదే నువ్వు కానీ మాట్లాడకపోయి ఉంటే నేను ఈరోజు కూడా ఎంత సఫర్ అవుతూ ఉండేవాడినో నాకు తెలుసు అన్న. నువ్వు చేసిన హెల్ప్ కూడా నాకు తెలుసు అన్న. నువ్వు నమ్మాలి, నీలో ఉన్న విశ్వాసాన్ని నువ్వు నమ్మాలని చెప్పి నాకు చెప్పిన ఆ ఒక్క మాట ఈ రోజు కూడా నాకు గుర్తుందన్న. ఆ ఒక్క మాటతోనే నేను ఇంకా వీడియోస్ ఆపకుండా చేస్తూనే ఉన్నాను అన్న. ఇకపై కూడా నేను చేస్తూ ఉంటాను. మీలో ఎవరికైనా సరే నన్ను సపోర్ట్ చేయాలి. పర్వాలేదు, తమ్ముడు కూడా 3 సంవత్సరాల నుంచి ఉన్నాడు, కష్టపడుతున్నాడు, వీడియోస్ పెడుతున్నాడు, కానీ వ్యూస్ రావట్లేదు అని మీరు ఎవరైనా సరే కొంచెం నా తరపున నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ నుంచి నాకు కావాల్సింది ఏముంది చెప్పండి, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, కొంచెం సేపు ఒక వాచ్ టైం. ఫ్రెండ్స్, మన లైఫ్లో ఒక బ్రదర్ అనేవాడు కంపల్సరీ ఉండాలి. నా లైఫ్లో రాయల్ మేక్ రమణ ఆ బ్రదర్ అయితే చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేశాడు. Because yesterday night he talk to me and tell the one point. That point mean life is unpredictable. ఆ ఒక్క మాట నిజంగా నాకు ఎట్లా కనిపించిందంటే, ఎంత బాధలో ఉన్నా సరే ఆ మాట విన్న తర్వాత నాకైతే ఎక్కడ కూడా ఆగిపోకూడదు అనిపించింది. కానీ నా మీద అయితే చాలామంది కక్ష పెట్టుకొని నాకు నా ఛానల్ని ముందుకు రానివ్వట్లేదు. నా ఛానల్ కావాలని ముందుకు రానివ్వట్లేదు, అది అందరికీ తెలుసు. ఇంట్లో ఉండే అమ్మ నాన్నని ఎంతో మంచిగా చూసుకోవాలనుకుంటాం, కానీ మనం లైఫ్లో ఉన్న ఒక పెట్టుకున్న గోల్ని సాధించలేనప్పుడు ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పుకోలేము. మనం ఒక రూపాయి ఎర్న్ చేయలేకపోతే ఆ బాధ ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను 25 ఇయర్స్ నుంచి పడుతున్నాను. నా డిగ్రీ అయిపోయింది, నా డిగ్రీ 21లో అయిపోయింది, 2021లో. అప్పటి నుంచి ఇప్పుడు 4 ఇయర్స్ నుంచి నేను కష్టపడుతూనే ఉన్నాను. But no use friends. ఇంట్లో మనకి ఎవరు సపోర్ట్ చేయనప్పుడు, మనం ఏదో ఒక విధంగా సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నప్పుడు, కానీ మనకి ఏ విధమైన హెల్ప్, ఏ విధమైన సపోర్ట్ అనేది ఉండదు. కానీ మనం ఏదో విధంగా నిలబడాలి, నిలదొక్కుకోవాలి. కానీ అదే ఆ ప్రయత్నంలో నేను ఉన్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా నిలదొక్కుంటాను, నిలదొక్కుని ఒకరోజు రాణిస్తాను యూట్యూబ్లో. యూట్యూబ్లో నేను కూడా మిస్టర్ బీస్ట్ లాగా ఒకరోజు ఎదుగుతాను. నాకు మీరు చేయాల్సింది ఏం లేదు ఫ్రెండ్స్, మన ఇంట్లో మనం ఒక రూపాయి సంపాదించకపోతే ఆ బాధ ఎలా ఉండిద్దో, ఊర్లో వాళ్ళు నలుగురు ఏమనుకుంటారో, నలుగురు కోసం బతకాల్సి వస్తున్న రోజులు ఫ్రెండ్స్ ఇవి. నలుగురు కోసం మనం బతకాల్సి వస్తుంది. మనకంటూ మన కోసం అయితే మనం బతకట్లేదు. ఇంట్లో వాళ్ళు కూడా నలుగురు ఏమనుకుంటారు, వాళ్ళ కోసం ఎట్లా ఉంటారు, నువ్వు వాళ్ళు ఎట్లా అనుకుంటున్నారు, వీళ్ళు ఎట్లా అనుకుంటున్నారు అని చెప్పి అనుకోవడమే తప్పితే మన మనసులో ఏముందని అయితే వీళ్ళు ఇప్పుడు కూడా తెలుసుకోలేకపోతున్నారు. అదిగాక 25 ఇయర్స్ వచ్చేదాకా ఏ అమ్మ నాన్న కూడా ఇంట్లో పెట్టి చాకలేరు కూడా. ఎందుకంటే మన ఖర్చులు కానీ మన తిండి ఇవన్నీ మనమే వాళ్ళని పోషించాల్సిన వయసు 25 సంవత్సరాలు అంటే, అప్పుడు కూడా మనం ఇంకా గాలి తిరుగుతున్నామంటే అది కూడా చాలా తప్పేలే. కానీ ఊళ్ళో వాళ్ళ మాటలు కొంచెం తగ్గించుకోవాలి. ఎవరైనా సరే ఇట్లా బాధ పెట్టకూడదు. చాలామంది యూట్యూబర్లు వాళ్ళు ఫేక్ తమిళ్స్, ఫేక్ కంటెంట్ నమ్ముతున్నారు. మేము మీకు సబ్స్క్రైబర్స్ అమ్ముతాము అండ్ వ్యూస్ నమ్ముతాము అండ్ వాచ్ టైం అమ్ముతాము. అదంతా ఫేక్ ఫ్రెండ్స్, ఎవరు కూడా నమ్మొద్దు. ఎందుకంటే నమ్మి నాలాగా మోసపోవద్దు. ఎందుకంటే చాలామంది చేస్తుంది ఏంటంటే, మీకు నేను సబ్స్క్రైబర్స్ 1000 మంది సబ్స్క్రైబర్స్ని 4000 వాచ్ టైం ఖచ్చితంగా తెప్పిస్తాం, మీరు నాకైతే ఎంత అమౌంట్ అంటూ పే చేయండి అని చెప్పి అడుగుతున్నారు. అదైతే నిజంగా చెబుతున్నాను, అది ఎంత ఆ రోజు సర్కాస్టిక్ సాయికి ఎలాగైతే ఛానల్ కోల్పోతే ఎంతైతే మీరు సపోర్ట్ చేశారో ఈరోజు నాకు కూడా అంతే సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఛానల్ పెట్టి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా కనీసం ఒక్క వీడియో కూడా వ్యూస్ రాకపోతే ఎంత బాధగా ఉండిద్దంటే, లైఫ్లో కనీసం సక్సెస్ అవ్వాలిగా ఫ్రెండ్స్. వాచ్ టైం కంప్లీట్ అవ్వలేదు, సబ్స్క్రైబర్స్ లేరు, వ్యూస్ లేవు. నేను ఎంత ప్రయత్నిస్తున్నా సరే ఓడిపోతూనే ఉన్నాను. చిత్రలహరి సినిమాలో కానీ ఒక డైలాగ్ ఉండిద్ది, ఎంత ప్రయత్నించినా సరే ఓడిపోతుంటే ఎందుకు ప్రయత్నించాలి నానా అని. లేదు, అప్పుడు అంటాడు మురళీకృష్ణ, లేదు ప్రయత్నించాలి, ప్రయత్నిస్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా గెలుస్తామని. నేను అదే పనిలో అయితే ఉన్నాను. నేను ప్రయత్నిస్తాను, ప్రయత్నించి గెలుస్తాను ఫ్రెండ్స్.